Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న భార్యాభర్తల ప్రేమ కథ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం నలభై ఐదు. మీటింగ్కి అటెండ్ అవుతానని మేనేజర్కి చెప్పు అన్నాడు అర్జున్. సరే అయితే అని ఉదయ్ కాల్ కట్ చేయబోయాడు. ఉదయ్ ఒక్క నిమిషం అనగానే సెల్ ఫోన్ని మళ్ళీ చెవి దగ్గర పెట్టుకున్నాడు ఉదయ్. ఆ చెప్పు అన్నాడు అర్జున్. నువ్వు లోన్ అప్లై చేశావా? ఎంత ఇస్తామన్నారు? అర్జున్ అడిగాడు. చేశానురా, నేను అడిగిన దాంట్లో సగం ఇస్తానన్నారు. నేను చేసేదేమీ లేక సరే అన్నాను. మిగతా దానికోసం ప్రయత్నిస్తున్నాను. అయినా ఈ విషయాలన్నీ ఇప్పుడెందుకు? నువ్వు వచ్చాక మాట్లాడుకుందాం అన్నాడు ఉదయ్. సారీరా, నువ్వక్కడ కష్టాల్లో ఉంటే నేనిక్కడ ఉన్నాను మనసు చిన్నబుచ్చుకున్నాడు అర్జున్. నువ్వేమైనా అక్కడ సంతోషంతో ఉన్నావా? దుఃఖంతోనే కదా ఉన్నావ్. నేను అర్థం చేసుకోగలను నువ్వెంత బాధపడుతున్నావో. నా గురించి ఆలోచించకు. అక్కడి పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చెయ్ అన్నాడు. నువ్వు మిగతా అమౌంట్ కోసం ఎక్కడెక్కడో ప్రయత్నించకు. నేను ఏర్పాటు చేస్తాను సరేనా అర్జున్ అనగానే. అలాగే అనేసి కాల్ కట్ చేశాడు ఉదయ్. అర్జున్ మానసిక పరిస్థితిని తలుచుకుని బాధపడ్డాడు ఉదయ్. ఇక్కడ వీళ్ళిద్దరూ బాధలు పడుతున్నారు. కానీ అక్కడ కిషోర్ మాత్రం సంతోషంతో ఉన్నాడు. అతడు అనుకున్న పనులన్నీ చకచకా అయిపోతున్నాయి. తను కోరుకున్న జీవితం తన కళ్ళ ముందు ఉన్నట్టు అనిపించింది అతనికి. హిమజలో మార్పు అతనిలో ఉత్సాహాన్ని నింపింది. తను బొటిక్ పెట్టుకోవడానికి తన భర్త ఒప్పుకోకపోవడమే ఒప్పుకోవడమే కాకుండా అటువైపు ప్రయత్నాలు చేస్తూ ఉండడంతో సంతోషంతో ఉన్న హిమజ కిషోర్ని చాలా బాగా చూసుకుంటుంది. ఇంతకు ముందులా కసురుకోవడం కానీ, ప్రతి విషయానికి విసుక్కోవడం కానీ చేయడం లేదు. ఏమండీ అంటూ అతని చుట్టూ తిరుగుతూ అతని అవసరాలు అన్నీ స్వయంగా చూస్తోంది. అంతేకాదు బద్దకించకుండా ఇంటి పనులు, వంట పనులు చేస్తుంది. చాదస్తంతో తన అత్తగారు ఏమైనా అన్నా మనసు మీదికి తీసుకోవడం లేదు. ఆమెకు ఎదురు చెప్పడం లేదు. ఉత్తమ ఇల్లాలిలా మారిపోయింది. ఇంట్లో అత్తాకోడళ్ళ మధ్య ఎలాంటి గొడవలు లేకపోవడంతో కిషోర్, అతని తండ్రి సుందరయ్య ప్రశాంతంగా ఉంటున్నారు. అనుకోని కారణాల వల్ల ఒకవేళ లోన్ శాంక్షన్ కాకపోతే, బొటిక్ పెట్టలేకపోతే హిమజ ఇప్పటిలాగే అణకువతో ఉంటుందా? మళ్ళీ మొదటికి వస్తుందా అన్న అనుమానం మాత్రం కిషోర్లో ఉంది. ఆ రోజు ఆదివారం కావడంతో ఉదయ్ బారెడు పొద్దెక్కే వరకు పడుకున్నాడు. ఆ వారం రోజుల నిద్ర అంతా ఒక్క పూటలో కవర్ చేశాడు. లేవగానే అలసటంతా తీరిపోయి రిఫ్రెష్గా కనిపించింది. ఫ్రెష్ అప్ అయి కాఫీ కలుపుకొని టీవీ చూస్తూ కూర్చున్నాడు. తలుపు తెరిచి ఉండడంతో ఏం చేస్తున్నావ్ అబ్బాయ్ అంటూ వచ్చింది రమణి. ఊరకనే ఉన్నాను ఆంటీ, మీరు రండి అని కూర్చున్నవాడు కాస్త లేచి ఆమెను లోపలికి ఆహ్వానించాడు ఉదయ్. తన చేతిలో ఉన్న ఖాళీ కప్పును పక్కన పెట్టేసి ఆంటీ కాఫీ తాగుతారా? రమణి అడిగాడు. వద్దులే, ఇందాకే తాగాను అన్న ఆమె.
ఈ మధ్య నువ్వు బొత్తిగా కనిపించడం లేదు. నల్లపూస అయిపోయావ్. ఎప్పుడు నీ ప్లాట్ కి వస్తున్నావో, ఎప్పుడు వెళ్తున్నావో తెలియడం లేదు కినుకగా అన్నది. కొంచెం పని వుండి సమయానికి ఇంటికి రాలేకపోతున్నాను భుజాలు కదిపాడు ఉదయ్. అదేలే సమీ చెప్పింది. ఏదో పార్ట్ టైమ్ జాబ్ చేస్తున్నావట కదా! ఈ పనిలో పడి భోజనం, నిద్ర నిర్లక్ష్యం చెయ్యకు ఆరోగ్యం చెడిపోతుంది అన్న ఆమె. ఈ పూట టిఫిన్ చేశావా? లేదంటే చెప్పు నేను ఉప్మా చేశాను తీసుకుని వస్తాను తిందువుగాని లేచి వెళ్ళబోయింది. వద్దు ఆంటీ మీకెందుకు శ్రమ? అయినా నాకు ఆకలిగా లేదు. ఇదిగో ఇప్పుడేగా కాఫీ తాగింది. మధ్యాహ్నం త్వరగా భోంచేస్తాను అన్నాడు. అయితే మధ్యాహ్నం భోజనం మా ఇంట్లోనే చెయ్యాలి అన్నది. అయ్యో అలాంటిదేమీ వద్దు మొహమాటపడ్డాడు ఉదయ్. నీకు నామీద ఇంకా కోపం పోనట్టుంది. అందుకే ఇలా మాట్లాడుతున్నావ్. ఆ రోజు ఏదో ఆవేశంలో మాట్లాడాను. అప్పటి పరిస్థితి నన్ను అలా మాట్లాడించింది. ఇంకా దాన్నే పట్టుకుని వేలాడితే ఎలా చెప్పు అనునయంతో అన్న ఆమె. ఒక ఆడపిల్లకి తల్లిగా నాకుండే అనుమానాలు నాకు ఉంటాయి కదా! అయినా కానీ నేనలా ప్రవర్తించకుండా ఉండవలసింది. నువ్వెలాంటివాడివో నాకు తెలుసు. అన్నీ తెలిసికూడా నేను నిన్ను అనుమానించాను. కఠినంగా మాట్లాడి నీ మనసు నొప్పించాను. నన్ను నీ తల్లిలా భావించి క్షమించు రెండు చేతులెట్టి దండం పెట్టింది రమణి. అయ్యో ఆంటీ! ఏం చేస్తున్నారు మీరు? ఎందుకిలా మాట్లాడుతున్నారు? నాకు మీ మీద కోపం లేదు. మిమ్మల్ని నేను అర్థం చేసుకున్నాను కాబట్టే మీకు దూరంగా ఉంటున్నాను. అప్పటి మీ ఆవేశంలో అర్థం ఉంది. అలా కోప్పడ్డం కూడా నాకు సబబే అనిపించింది. మీ స్థానంలో మా అమ్మ ఉన్నా అలాగే మాట్లాడేది. మీరు ఇలా నన్ను నాకు దండం పెట్టడం కరెక్ట్ కాదు. ఎంతైనా నేను చిన్నవాడిని. మీరొక్కమాట అన్నా నేను పడడంలో తప్పులేదు. ఆ మాత్రం దానికి మీరు నన్ను క్షమించమని అడగడం సరైనది కాదు నొచ్చుకున్నాడు ఉదయ్. అయితే నీకు కోపం లేదు అన్నమాట చిన్నగా నవ్వుతూ అతన్ని సూటిగా చూసింది రమణి. లేదని తల అడ్డంగా ఊపాడు ఉదయ్. అయితే మధ్యాహ్నం మా ఇంట్లోనే భోజనం చేసి కోపం లేదని నిరూపించుకో. అంతేకానీ ఇలా మాటలు చెప్తే నేను నమ్మను అన్నది ఆమె. అలాగే అని చిన్నగా నవ్వాడు ఉదయ్. అవునూ మీ ఊర్లో నీకేదో పొలం సమస్య ఉందట కదా! సమీ చెప్పింది నిజమేనా? ఆరాగా అడిగింది రమణి. నిజమే ఆంటీ! డబ్బు కడితే కానీ ఆ పొలం మా సొంతం అవ్వదు. దానికోసం కొంత బ్యాంకు లోన్ తీసుకున్నాను. మరికొంత నా స్నేహితుడు ఇస్తానని చెప్పాడు. కానీ ప్రస్తుతం వాడు ఊర్లో లేడు. వచ్చాక సర్దుతానని చెప్పాడు. వాడు చెప్పాడు అంటే ఎలాగైనా ఎక్కడ్నుండైనా తెచ్చి ఇస్తాడు. ఆ నమ్మకం నాకుంది అన్నాడు. అలాగా అన్న ఆమె. అవునూ మీ చెల్లెలి పెళ్ళి కూడా పెట్టుకున్నారట కదా! మరి దానికి డబ్బు ఎలా? అనుమానంతో అతనిని చూసింది ఆమె. సమీర చెప్పింది నిజమో కాదో తెలుసుకునే పనిలో ఉంది రమణి. అవును ఆంటీ! సంబంధం కుదిరింది. త్వరలో ముహూర్తాలు పెట్టుకోబోతున్నాం. చెల్లెలి పెళ్ళి విషయంలో నేను ప్లాన్ తోనే ఉన్నాను.
ఆ ఏర్పాట్లన్నీ ముందే చేసి ఉంచాను. జస్ట్ ఇలా మంచి ముహూర్తం కుదరడం, వెంటనే పెళ్ళి చేయడం. అంతే మిగిలి ఉంది సంతోషంతో అన్న ఉదయ్. ఇక ఈ పొలం సమస్య అంటారా? హమ్ ఇది అనుకోకుండా వచ్చి పడింది. అందుకే ఊపిరి సలపడం లేదు. ముందుగా తెలిసి ఉంటే నా ఏర్పాటేదో నేను చేసుకునేవాడిని. సడన్ గా అనేసరికి ఇబ్బంది పడవలసి వస్తోంది కించెత్తు బాధతో అన్నాడు. అతడు చెప్పింది శ్రద్ధగా విని తల పంకించిన రమణి, నువ్వు ఎప్పుడు పెళ్ళి చేసుకుంటావ్? నీకు కూడా పెళ్ళి వయసు వచ్చింది కదా! ఆ వైపు మీ ఇంట్లో వాళ్ళేమైనా ఆలోచిస్తున్నారా? అదే సంబంధాలు గట్రా చూస్తున్నారా? తను ఏం మాట్లాడాలి అనుకుని వచ్చిందో అటువైపు మాట కదిపింది ఆమె. ఇంకా లేదు ఆంటీ అన్న ఉదయ్ సిగ్గుపడ్డాడు. మా సమీర మీద నీ అభిప్రాయం ఏంటి? అన్న రమణి అతని మనసును చదివే ప్రయత్నం చేసింది. అయ్యో మీరిలా అడిగితే నేనేం చెప్పగలను ఆంటీ? అయినా నాకు తనతో ఉన్నది చాలా కొద్దిపాటి పరిచయం మాత్రమే. ఈ కొద్ది రోజుల్లోనే తను నాకు మంచి ఫ్రెండ్ అయింది. చాలా మంచి అమ్మాయి. అందంతో పాటు అణకువ ఉంది. బాగా చదువుకుంది. మంచి ఉద్యోగం చేస్తోంది. ఆమె ఎవర్ని చేసుకుంటుందో కానీ అతడు అదృష్టవంతుడు. అయినా మీ అమ్మాయికి ఎలాంటి అబ్బాయి కావాలో మీకు బాగా తెలుసు. ఖచ్చితంగా ఒక మంచి అబ్బాయి చేతిలో పెడతారు మీరు. ఆ నమ్మకం నాకుంది మనస్ఫూర్తిగా అన్నాడు ఉదయ్. మరి ఆ అదృష్టవంతుడు నువ్వే అయితే నీకేమైనా అభ్యంతరమా? సూటిగా అడిగింది. ఆమె అన్న మాటకి షాక్ అయ్యాడు ఉదయ్. ఆంటీ మీరేం మాట్లాడుతున్నారు? నేనంటే సమీరను చేసుకోవడమేంటి? తడబడ్డాడు. నాకు అంతా తెలుసు ఉదయ్. నువ్వు సమీరాని ఎంతలా ఇష్టపడుతున్నావో సమీర కూడా నిన్ను అంతే ఇష్టపడుతోంది. కాకపోతే మీ ఇద్దరూ బయటపడలేదు అంతే అని చిన్నగా నవ్వింది ఆమె. లేదు ఆంటీ మీరు పొరపడినట్టున్నారు. సమీర నాకు మంచి ఫ్రెండ్ మాత్రమే. కావాలంటే మీరు సమీరను అడగండి. తను కూడా నాలాగే చెప్తుంది కంగారుపడ్డాడు అతడు. ఎందుకు ఉదయ్ మనసు చంపుకోవాలని చూస్తావ్? గత కొన్ని రోజులుగా మీరు మాట్లాడుకోకపోవడం, ఒకరినొకరు చూసుకోకపోవడం వల్ల ఎంత మానసిక క్షోభను అనుభవించారో నేను ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాను. అది రాత్రులు నిన్ను తలుచుకుని నిద్రపోకపోవడం, నువ్వేమో అన్యమనస్కంతో ఉండడం ఇవన్నీ నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకన్నీ తెలుసు. మొదటినుండీ నేను మిమ్మల్ని ఒక కంట కనిపి గమనిస్తూనే ఉన్నాను. ఇక నన్ను మభ్యపెట్టాలని చూసి మిమ్మల్ని మీరు మభ్యపెట్టుకోకండి. మీ మనసుని మోసం చేసుకోకండి అన్నది రమణి. ఆంటీ ప్రస్తుతం నేనున్న పరిస్థితుల్లో సమీరానే కాదు ఏ అమ్మాయిని కూడా పెళ్ళి చేసుకునే స్థితిలో లేను. అంతగా నేను పెళ్ళి చేసుకోవాలి అనుకుంటే అప్పుడు ఈ విషయం గురించి ఆలోచిస్తాను. దయచేసి అంతవరకు ఈ టాపిక్ తీసుకుని రావద్దు ప్రాధేయపడ్డాడు. ఉదయ్ నీ పరిస్థితేంటో నాకు తెలుసు. ఇప్పుడు నీకు ఏం అవసరమో అది కూడా తెలుసు. అందుకని నేను ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నాను. నీకు నా మాటలు అప్రస్తుతంలా, పనికిరాని మాటల్లా అనిపించవచ్చు. కానీ అందులో నిజం లేదు అన్న ఆమె అసలు విషయం కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది.
ఆమె చెప్పింది నిన్న ఉదయ్ కి నెత్తిమీద పాలు పోసినట్టు అయిందో లేదంటే మూలుగుతున్న నక్కమీద తాటికాయ పడ్డట్టు అయిందో అది అతనికే తెలియాలి. ఇప్పుడు మాత్రం ఒకలాంటి షాక్ లో వున్నాడు. తల్లి మాట్లాడుతున్న మాటలన్నీ చాటుగా విన్న సమీర ఒక్క ఉదుటున ఆమె ముందుకు వచ్చింది. అమ్మా! నువ్వేం మాట్లాడుతున్నావ్? నీకు కొంచెమైనా తెలుస్తుందా? తెలిసి మాట్లాడుతున్నావా? అసలు నువ్వు ఏం చెప్పివచ్చావ్? ఇక్కడికి వచ్చాక ఏం మాట్లాడుతున్నావ్? ఆవేశంతో ఊగిపోయాడు. ఊగిపోయింది సమీర. నేను పూర్తి స్పృహలో వున్నాను. అన్ని విషయాలూ తెలిసి మాట్లాడుతున్నాను. నువ్వు మధ్యలో దూరకు. చిన్నపిల్లవి చిన్నదానిలా వుండు. నేనేం చేసినా ఏం మాట్లాడినా దానికి అర్ధం పరమార్ధం వుంటుంది. కాసేపు నోరు మూసుకుని వుండు అని సమీర నోరు మూయించింది రమణి. చేష్టలు ఊడిగిన వాడిలా తల్లినీ, కూతుర్నీ చూస్తూ వున్నాడు ఉదయ్. రమణి ఏం చెప్తుందో చెప్పిందో కానీ సమీరకి కోపం వచ్చింది. ఉదయ్ కి మైండ్ బ్లాక్ అయింది. అర్జున్ ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ కాలాన్ని భారంగా కరిగిస్తున్న అవనికి. సరస్వతమ్మకు చేయవలసిన కర్మకాండలన్నీ పూర్తిచేసి వచ్చాడు అర్జున్. సమయానికి తిండి, నిద్ర లేకపోవడం, మానసికంగా కృంగిపోయి వుండడం వల్ల మనిషి పూర్తిగా మారిపోయాడు. బాగా చిక్కి శల్యమయ్యాడు. అతన్ని చూసిన అవనికి బాధతో మనసు ఉసూరుమంది. అర్జున్ తో పాటు అతని తల్లి కస్తూరి, తండ్రి అమరేంద్ర ఇంటికి వచ్చారు. వాళ్ళు కూడా బాగా అలసిపోయి డల్ గా కనిపించారు. అక్కడ జరిపించవలసిన కార్యక్రమాలన్నీ సవ్యంగా జరిపించారా? అడిగింది సుగుణమ్మ. ఆ అత్తయ్యా! తనకి ఏ లోటూ రాకుండా అన్నీ చేసి వచ్చాం. రఘు లేకపోవడం వల్ల వాడు చేయవలసిన పనులన్నీ అర్జున్ చేయాల్సి వచ్చింది. తను కన్నబిడ్డతో కొరివి పెట్టించుకునే అదృష్టం అక్కకి లేకపోయింది అన్న కస్తూరి తన అక్కను తలుచుకోగానే ఆమె కళ్ళు కళ్ళల్లో కన్నీళ్ళు ఊరాయి. అర్జున్ స్నానం చేసి రెడీ అయ్యేసరికి అతనికి వేడి వేడిగా భోజనం తీసుకుని వచ్చింది అవని. ఇక్కడికి ఎందుకు తెచ్చావ్? నేను డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చే వాడిని కదా అన్నాడు అర్జున్. మీరు చాలా నీరసంగా కనిపిస్తున్నారు. అక్కడి వరకు ఎందుకని నేనే తీసుకుని వచ్చాను అంటూ అతనికి గోరుముద్దలు తినిపించబోతుంటే అతడు తల అడ్డంగా ఊపాడు. అవని మనసు చివుక్కుమంది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.